ఏం చేస్తున్నావు చందన?
మా అమ్మకి ఫీవర్ వచ్చింది, నా మా పనులు.
ఇక్కడ చూడు, బొట్టు పెట్టుకుంటున్నావా? ఇక్కడ చూడు, నీ పని నువ్వు చేసుకుంటున్నావా? ఎందుకు?
నీకు ఫీవర్ వచ్చింది.
హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు చూస్తుంటేనే అర్థమవుతుంటుంది. అవునండి, నేను చేసే పనులన్నీ మా పాప చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో. వద్దులే అని చెప్పాను, లేదు చేస్తానమ్మా నీకు ఫీవర్ వచ్చింది కదా అని చెప్పింది. సర్లే ఎలా చేస్తుందో చూద్దాంలే అనేసి ఇలా అయితే చేస్తుంది. మరి మరి ఎలా చేస్తుందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అండి మా పాప చేయడం పనులు, నేను చూడడం అయితే ఫస్ట్ టైం. ఏదైనా పని చెప్తుంటే అసలు లేదు పో నువ్వే చేసుకోపో అని చెప్పేది, అలాంటిది నేను చేస్తానని ఫస్ట్ టైం నాకు చెప్పింది. బాగానే చేస్తుందండి. చేయడానికి రాదేమో అనుకున్నాను, కానీ బాగానే చేస్తుంది. క్లీన్ అయితే బాగా చేస్తుంది. ఇవన్నీ నేను చేయాలి. కొంచెం నాకు ఫీవర్ వచ్చింది కదా ఇంకా అలా అనేసి ఇలా పాప అర్థం చేసుకుంది బాగా. నీకు ఫీవర్ వచ్చింది కదమ్మా నేను చేస్తలే చిన్న చిన్న పనులు అనేసి చెప్పింది. సర్లే చూద్దాం ఎలా చేస్తుందో అని అనుకున్నాను. నేను డైలీ చేసుకునే పనులండి ఇవన్నీ. అసలు నాకు ఫీవర్ వచ్చిన కాటి నుంచి అసలు ఏ పని చేయాలన్నా కూడా నీరసంగా ఉంది. ఇంకా చూడ్డానికైతే చాలా గలీజ్గా ఉంది. ఇంకా బాగానే చేస్తూ ఉంటుంది మా పాప అయితే. ఇలా క్లీన్ చేయడం అయితే బాగానే చేస్తూ ఉంటుంది. ఇది డైలీ చేయకపోతే గలీజ్గా కనిపిస్తుందండి, గ్లాస్ కదా అలా అనేసి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా కిచెన్లో సామాన్లు తోమేసి అలా పెట్టేశాను, అవి సర్దుతుంది. ఇక్కడ ఎలా చేస్తుందో చూడండి, చిన్న బుడిగి పిల్ల బాగానే చేస్తుంది. ఫస్ట్ టైం అయినా బాగానే చేస్తుందండి. ఆడపిల్ల పుట్టడం అదృష్టం కాదు అంటారు, కానీ ఆడపిల్ల పుట్టడం చాలా అదృష్టం అండి. ఏ పనులైనా మనకు సహాయపడుతుంది, ఇంకా చాలా మంచిది. అంటే పనులకే కాదండి, ఇంటికి కూడా మంచిదే. ఆడపిల్ల అంటే చాలా అదృష్టం. ఎవరైనా అలా అనుకునే వాళ్ళు అనుకోవద్దండి. నాకు ఒక బాబు ఒక పాప కాబట్టి నాకు చాలా అదృష్టమే అనుకుంటా నేనైతే. ఇక్కడ పాప లేదని బాధపడను, ఇక్కడ బాబు లేడని బాధపడను నేను. ఇద్దరున్నారు. ఇద్దరు ఉండడం వలన నాకు ఏం అలా అనిపించదు. నేను అలా అని కూడా పాపకి నేను పనులు చెప్తానని కాదు, ఇప్పుడు ఫీవర్ వచ్చింది కాబట్టి ఇలా పాప పని చేస్తానని చెప్పింది. ఇంకా సర్లే ఎందుకు అంటుంది కదా, చిన్న చిన్న పనులు నేర్చుకుంటే కూడా మంచిదే కదా, ఇప్పటి నుంచి నేర్పిస్తేనే కొంచెం బాగుంటుంది కదా అనేసి ఇలా అయితే సామాన్లు సర్దడం, కొంచెం క్లీన్ చేయడం ఇలాంటివి అయితే నేర్పించాలని అనుకుంటున్నాను. ఇప్పటివరకైతే నేనేం అనుకోలేదు. వన్ వీక్ వీడియో అండి, నాకు ఫస్ట్ ఫీవర్ వచ్చినప్పుడు చేసిన వీడియో ఇది. ఇక్కడ ఈ పాప ఆఫ్టర్ డే నుంచి స్కూల్ ఉంది, రెడీ అయ్యి ఇవన్నీ పనులు చేసి వెళ్తాను స్కూల్కి అని చెప్పి చేస్తుందండి. ఇంకా చాలా <laughs> అస్సలు నమ్మలేదు నేను, పనులు చేస్తుందంటే అస్సలు నమ్మలేదు. నా పని నాకు తప్పదని అనుకున్నాను, కానీ ఇంకా బాగానే చేసింది. కొన్ని పనులైనా బాగానే చేసింది మా పాప, గుర్తుగా ఉంటుంది కదా అనేసి ఇలా వీడియో అయితే మా ఆయన తీశాడు, నేను కూడా కాదండి. ఇంకా చాలామంది యూస్ రావడం లేదు మేడం, మీరు వీడియోస్ చేస్తున్నారు కానీ యూస్ రావడం లేదు అంటున్నారు. యూస్ రావడం అంటే మనం చెప్పాల్సింది కాదండి, యూస్ అదంతకదే రావాలి. నా వీడియో నచ్చితే, చాలామందికి నచ్చితే యూస్ అనేది వస్తాయి. ఇంకా ఫస్ట్ కదండి ఇప్పుడు ఛానల్ ఓపెన్ చేసింది, ఎవరికైనా యూస్ రావు. యూస్ రావట్లేదని బాధపడుకుంటూ ఉండడం అవసరమా? అది పెట్టుకుంటూ వెళ్తుంటే అవే యూస్ వస్తాయి. అవే ఏదో ఒక టైంలో ఏదో ఒక వీడియో యూస్ అనేది పోతుందనే ఆ నమ్మకంతోనే నేను ఈ వీడియోస్ అనేది స్టార్ట్ చేశానండి. మనం అనుకున్నప్పుడే కావాలి అంటే ఏది జరగదు, కొంచెం లేట్ అయినా పర్లేదు, ఖచ్చితంగా యూస్ అనే యూస్ అనేది పోతాయి అనేసి నేను కాన్ఫిడెంట్గా చేస్తున్నాను వీడియోస్ అయితే. చాలామంది అనుకోవచ్చు యూస్ రావడం లేదు కదా, వీడియోస్ ఎందుకు చేయాలి అది ఇది అనుకోవచ్చు. పర్లేదండి, ఇప్పుడు రాకపోయినా పర్లేదు, నిదానంగా అయినా వస్తాయి కదా, ఏదో ఒక రోజు యూస్ వస్తాయి, సబ్స్క్రైబ్లు పెరుగుతాయి, ఇంకా అప్పుడైతే ఎవరేమన్నారు కదా. ఫస్టే పెట్టిన తర్వాతే యూస్ రావాలి, లైక్స్ రావాలి, ఇంకా సబ్స్క్రైబ్ రావాలి అంటే ఎవ్వరికి రావండి. కష్టపడంది ఏది రాదు, కష్టపడితేనే ఏదైనా వస్తుంది. ఊరికే ఏది రా ఊరికే ఏది రాదు అంటారు కదా పెద్దలు, అది నిజమే అండి. కష్టపడంది ఏది రాదు. ఇంట్లోనే ఖాళీగా ఉంటా కదా, అంటే హౌస్ వైఫ్ కదండి, ఇంట్లో కొన్ని పనులు చేసుకున్న తర్వాత ఖాళీగానే ఉంటుంది కదా, ఈ ఎడిటింగ్లు ఇలాంటివి చేసుకోవచ్చు కదా అనే ధైర్యంతోనే నేను ఇలా వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎవ్వరేం బాధపడొద్దండి నాకు యూస్ రావట్లేదు అనేసి. ఇప్పుడు రాకపోయినా ఎప్పటికైనా వస్తాయి వస్తాయనే నమ్మకంతోనే నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకొక తమ్ముడు కూడా కామెంట్ చేశారు, అక్క నీకు అసలు యూసే రావడం లేదు కదా, ఎలా అక్క, ఏం బాధపడద్దు, ఎప్పటికైనా కానీ యూస్ ఖచ్చితంగా వస్తాయి అక్క నీకు అని ఒక కామెంట్ అయితే చేశాడు ఒక తమ్ముడు.
ఓకే తమ్ముడు, నాకు ఇప్పుడు యూస్ రావట్లేదని నేనైతే ఏం బాధపడడం లేదు. నేను ఛానల్ పెట్టిందే ఫోర్ మంత్స్ అవుతుంది. ఫోర్ మంత్స్కే ఎవ్వరికి యూస్ అనేది అంత తొందరగా అయితే ఏం పోవు. నాకు థర్టీన్ థౌజండ్ వరకు పోయింది యూస్, బాగానే పోయింది. పర్లేదు తమ్ముడు, ఆ మాత్రం జాలి పడ్డావు కదా, thank you తమ్ముడు, thank you so much. నువ్వేం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పటికి కాకపోయినా నాకు ఎప్పటికైనా యూస్ వస్తాయనే నమ్మకంతోనే నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. పర్లేదు తమ్ముడు, ఇలాంటి కామెంట్స్ మాత్రం ఇంకొకసారి పెట్టొద్దు, ఎందుకంటే చూసే వాళ్ళకి బాగుండదు. వ్యూస్ రావట్లేదు అక్క అది ఇది అని చెప్తే నాకు నచ్చదు. వ్యూస్ రాకపోయినా పర్లేదు, ఈరోజు రాకపోయినా ఎప్పటికైనా వస్తాయి అనే నమ్మకంతోనే నేను వీడియోస్ అనేది చేస్తున్నాను. మరీ మిమ్మల్ని కామెంట్ చేస్తున్నానని ఏం తప్పుగా అనుకోద్దండి తమ్ముడు. అంటే మీరు వన్ టైం టూ టైమ్స్ చేశారు కామెంట్, అక్క యూస్ రావడం లేదు, అక్క యూస్ రావడం లేదు అనేసి. ఇంకా నాకు లేని బాధ నీకెందుకు తమ్ముడు చెప్పు. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా యూస్ వస్తాయనే ధైర్యంతో నేను వీడియోస్ అనేది చేస్తున్నాను. ఇంకా అలా అయితే కామెంట్ చేయొద్దు, ఓకేనా? లాస్ట్ అండ్ ఫైనల్ అండి, మా పాప సాయంత్రం ఇలా కట్ చేసి స్కూల్ నుంచి వచ్చిందండి. వచ్చిన తర్వాత నేనేం తినలేదని చెప్పేసి ఇలా పండుని కోసి నాకు ఇవ్వడానికి ఎలా చేస్తుందో చూడండి. చిన్నపిల్లలు అంటాం కానండి, చాలా తెలివితేటలండి. అప్పట్లాంటి పిల్లలు కాదు ఇప్పుడు, చాలా తెలివి ఉంది. మనమే ఏదో తెలియదు అది ఇది అనుకుంటాం కానీ వాళ్ళ వాళ్ళకంత తెలివి వాళ్ళంత తెలివి మనకు అస్సలు ఉండదండి. ఇలా అయితే కప్పులకి ఎలా చేసిందో చూడండి, ఎట్లా పడితే ఎట్లా కోసింది పండుని, ఇలా కప్పులకైతే వేసింది. దీంట్లోకి కొంచెం చాట్ మసాలా వేస్తుంది, నాకు తినాలనిపించదని, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా అనేసి ఇలా వేస్తుంది. తెచ్చి నాకు ఇస్తుందండి. ఇంతే అండి వీడియో.
మా మమ్మీని అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.